అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 32వ భాగము. రచయిత వేదస్విని గారు. శక్తి సూర్య తల మీద ఒకటి కొట్టి, నీకు అన్నీ తెలుసుకోవాలని ఎందుకురా అంత ఆత్రం? ఈ ఆత్రం తగ్గాలంటే నువ్వు ముందు పెళ్లి చేసుకో అని అంటాడు. సూర్య నవ్వుతూ, చేసుకుందామని అనుకుంటున్నానురా, కానీ నువ్వు నన్ను చేసుకొనిచ్చేలా లేవు కదా. అయినా నా పెళ్లి గురించి తర్వాత మాట్లాడుకుందాం, కానీ ముందు ఆ శివరాం విషయం ఏం చేసావో చెప్పు. ఎందుకు ఫారినర్స్తో మీటింగ్ కండక్ట్ చేశాడు? అయినా బిజినెస్ మీటింగ్ అంత సీక్రెట్గా మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం శివరాంకి ఏముంది అని అంటాడు సూర్య. శక్తి తన షర్ట్ హ్యాండ్స్ పైకి ఫోల్డ్ చేస్తూ, అది అసలు బిజినెస్ మీటింగే కాదు. ఆ ఫారినర్స్ ఏ కంట్రీ వాళ్ళో తెలుసుకున్నాను. వాళ్ళు మలేషియా కంట్రీ నుండి వచ్చారు. అది డ్రగ్స్ డీలింగ్ మీటింగ్. డ్రగ్స్ ఈ సిటీలోకి వచ్చేది మలేషియా నుండి. ఆ శివరాము మలేషియా వాళ్ళతోనే డ్రగ్స్ బిజినెస్ చేస్తున్నాడు. కానీ సిటీలోకి ఇప్పుడు డ్రగ్స్ తీసుకురావటానికి శివరాంకి కష్టమవుతుంది. ఎందుకంటే అటు రుద్ర దుర్గా సపోర్ట్ లేదు, ఇటు ఎస్పీ లింగం సపోర్ట్ లేదు శివరాంకి. కాబట్టి ఇంకా ఏదో పెద్దగా ప్లాన్ చేయబోతున్నాడు శివరాం. అదేంటో తెలుసుకోవాలి. నాకు అనుమానంగా ఉంది, నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది శివరాం ఈసారి విక్రమ్ని రప్పించబోతున్నాడు అనిపిస్తుంది అని అంటాడు శక్తి. సూర్య, నేను కూడా ఆ విక్రమ్ ఇండియాకి ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నాను. ఆ విక్రమ్ గాడు తన చావుని తానే వెతుక్కుంటూ వస్తున్నాడు. మన చైతన్యాన్ని చంపిన ఆ విక్రమ్ గాడి చావును నేను చూడాలరా. నీతి నిజాయితీ గల మనలాంటి ఆఫీసర్స్ జోలికి వస్తే చావు ఎంత భయంకరంగా ఉంటుందో వాళ్ళందరికీ తెలియాలి అని ఆవేశపడుతూ ఉంటాడు సూర్య. శక్తి కూడా కోపంతో తన పిడికిలి బిగించి, అవునరా, ఆ విక్రమ్ గాడిని వదిలే ప్రసక్తే లేదు. నువ్వు ఆ విక్రమ్ మీద ఒక కన్నేసి ఉంచు. ఏ కంట్రీ నుండైనా ఇండియాకు వచ్చేవాళ్ళు లిస్టు ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండు అంటాడు శక్తి. ఆ తర్వాత సూర్యశక్తిలు సిటీలో సెక్యూరిటీ పర్సన్స్లో కొన్ని ప్లేస్లలో డ్రగ్స్ కోసం పోలీస్ ఫోర్స్తో సర్చింగ్ చేపిస్తూ ఉంటాడు. అప్పుడే దక్ష శక్తి సూర్యని దూరం నుండి చూస్తుంది. దక్ష శక్తిని చూస్తూ ఎంత ప్రశాంతంగా తన డ్యూటీ తాను చేసుకుంటున్నాడు, నన్ను ఎంతలా భయపెట్టాడు, ఇంత అబ్నార్మల్గా మనిషిని నేను ఎక్కడ చూడలేదు అని దక్ష అనుకుంటూ ఉండగా అటువైపే వెళుతున్న ఆర్షి శక్తి కనపడంతో కారు దిగి శక్తి వైపుకి వెళ్తుంది. ఆర్షి చాలా ప్రేమగా హాయ్ అన్నయ్య, how are you అంటూ శక్తిని సైడ్ నుండి హగ్ చేసుకుంటుంది. శక్తి కూడా చాలా సంతోషపడిపోతూ ప్రేమగా ఆర్షి తలపైన చెయ్యి వేసి, హాయ్ అమ్మ, నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు, అమ్మ బాగుందా అని అడుగుతాడు. ఆర్షి నవ్వుతూ we are fine అన్నయ్య అని అంటూ శక్తితో చాలా ఫ్రెండ్లీగా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న దక్షకి కోపం పతాక స్థాయికి చేరుకుంటుంది. ఆర్షి శక్తితో చాలా ఫ్రీగా క్లోజ్గా మాట్లాడటంతో శక్తి కూడా ఆర్షితో నవ్వుకుంటూ మాట్లాడటం చూసి దక్ష మిస్అండర్స్టాండింగ్ చేసుకుని, ఉదయం అన్నాడో లేదో ఒక మంచి అమ్మాయిని చూసుకుంటా అని అప్పుడే చూసుకున్నట్టున్నాడు అన్నమాట. మరీ శక్తి సార్ ఇంత స్పీడ్ అని అనుకోలేదు. అయినా నన్ను మర్చిపోయి తొందరగానే మూవ్ అయ్యాడన్నమాట అని అనుకుంటూ ఆర్షి పైనుండి కింద దాకా చూస్తూ, ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది, నాకన్నా కూడా. She looks very pretty. మంచి హైట్, ఫిజిక్ చాలా స్టైలిష్గా ఉంది. అయినా ఆ అమ్మాయి ఎలా ఉంటే నాకెందుకు, శక్తి సార్ ఎవరితో తిరిగితే నాకెందుకు అని ఇప్పుడు ఎలాగూ శక్తి సార్తో నాకు ఎలాంటి సంబంధం లేదు అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది దాక్షాయిని. కానీ శక్తి అలా వేరే అమ్మాయితో మాట్లాడటం జీర్ణించుకోలేకపోతుంది దాక్షాయిని. సూర్య శక్తితో అటు చూడు శక్తి, మన దక్షలాగా ఉంది కదా అమ్మాయి అని అంటాడు. శక్తి దక్షలా ఉండటం కాదు సూర్య, దక్షనే అని అంటాడు. మరి నువ్వెందుకు తనని అలా పట్టించుకోకుండా ఊరుకున్నావు? పాపం అసలు తనకే యాక్సిడెంట్ అయ్యింది, ఇంకా చెయ్యి కట్టు కూడా విప్పలేదు. ఇప్పుడు తను అలా ఎండలో ఇబ్బంది పడుతూ ఉంటే నువ్వు ఎందుకు పట్టించుకోలేదు అని అంటాడు సూర్య. సూర్య దక్ష గురించి మాట్లాడేసరికి ఆర్షి ఎవరన్నయ్యా దక్ష అంటే అని అంటుంది. అప్పుడు సూర్య నీకు ఫ్యూచర్లో కాబోయే వదిన అని అంటాడు. ఆర్షి సీరియస్గా హలో మిస్టర్, నేను మిమ్మల్ని అడగలేదు కదా, నేను శక్తి అన్నయ్యను అడిగాను, అయినా అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వకండి మా ఇద్దరి మధ్య అని చాలా ర్యాష్గా అంటుంది. సూర్య అమ్మో పెద్ద ఫైర్ బ్రాండ్ లాగుంది, నిన్ను ఎవరు చేసుకుంటారో వాడు అయిపోయినట్టని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆర్షి కోపంగా సూర్య వైపుకే చూస్తూ నేను ఎలా ఉంటే నీకెందుకు, నాకు కాబోయేవాడి గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు అంటుంది. సూర్య అన్నకు తగ్గ చెల్లెలు, ఎక్కడికి పోతాయి జీన్స్, శక్తికి జిరాక్స్ కాపీలా ఉంది, యాటిట్యూడ్ ఈగో పర్సన్ ఇద్దరు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడు శక్తి కోపంగా మేమంతే, నువ్వు మా గురించి ఆలోచించడం మానే అని చెప్పి ఆర్షితో అమ్మ నేను డ్యూటీలో ఉన్నాను, మనం తర్వాత మీట్ అవుదాం, నువ్వు వెళ్ళు అని అంటాడు. ఆర్షి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సూర్య ఏంట్రా దక్షని అలా వదిలేశావు అని అంటే శక్తి నవ్వుతూ నా ప్లాన్స్లో నేనున్నాను అని అంటూ అర్జున్ ప్రసాద్కి కాల్ చేస్తాడు శక్తి. దాంతో అర్జున్ ప్రసాద్ శక్తి అన్నీ నువ్వు అనుకున్నట్లుగానే ప్లాన్ చేశాను, చూస్తూ ఉండు, మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది అని అంటాడు. సరే డాడీ అని ఫోన్ కట్ చేస్తాడు శక్తి. దక్ష శక్తి గురించి ఆలోచిస్తూ నడుస్తూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే అంజలి దక్షకి ఫోన్ చేయడంతో అంజలితో మాట్లాడుతూ ఉండగా ఒక దొంగోడు దక్ష చేతుల్లో నుంచి పర్సు లాక్కొని వెళ్ళిపోతాడు. దక్ష అయ్యో నా పర్సు, నా దగ్గర ఉన్న అమౌంట్ అంతా అందులోనే ఉంది అని ఆ దొంగోడి వెంట పరిగెడుతూ ఉంటుంది. దక్ష రోడ్డు పైన ఎటూ చూడకుండా పరిగెడుతూ ఉంటే దక్షకి చాలా దగ్గరగా ఒక కారు వచ్చి స్టాప్ అవుతుంది. కారు దక్షకి తగలకు ఉన్న దక్షనే కారుకి తగిలి కింద పడిపోతుంది. పెద్దగా దెబ్బలు తగలవు. కారులో నుంచి ఒక ఆవిడ దిగుతూ ఉంటుంది. ఆవిడ చూడటానికి చాలా సింపుల్గా, స్టైలిష్గా, హుందాగా ఉంది. ఆమెను చూడగానే ఎవరైనా రెస్పెక్ట్ ఇచ్చేలా ఉంది ఆమె ప్రవర్తన. దక్ష ఆవిడను చూసి సంతోషంతో అలాగే చూస్తూ ఉండిపోయింది. ఆవిడ ఎవరో కాదు, డాక్టర్ కళ్యాణిదేవి, చక్రవర్తి చారిటీ హాస్పిటల్కి owner, wife of Arjun Prasad, mother of ACP Shakti.
స్వరూప్. ఆమెను చూడగానే దక్షకి ఆనందంతో అప్రయత్నంగానే ఆమె పెదవుల వెంట అత్త అని అంటూ ఉండగా కళ్యాణిదేవి ఏమైందమ్మా, దెబ్బలు తగిలాయా అంటూ దక్షని లేపి నిల్చోబెడుతుంది. దక్ష లేచి కళ్యాణిదేవిని హగ్ చేసుకుంటుంది. దక్ష అలా చేయటంతో కళ్యాణిదేవి ఆ అమ్మాయి బాగా భయపడిపోయినట్లుంది అని అనుకొని దక్ష వెన్ను నిమురుతూ ఉంటుంది. కళ్యాణిదేవి మనసు తన రక్తాన్ని గుర్తుపట్టింది. ఆమె మనసు అలౌకికమైన భావంతో పొంగిపోతుంది. ఎంతైనా రక్త సంబంధం కదా, అలాగే ఉంటుంది. కొంచెం సేపు తర్వాత కళ్యాణిదేవి భయపడ్డావా అమ్మా అని అంటూ ఉంటే అప్పుడు దక్ష తను ఏం చేస్తుందో గుర్తుకొచ్చి కళ్యాణిదేవికి దూరంగా జరుగుతుంది. దక్షకి తల్లి ప్రేమ తెలియదు కదా, కళ్యాణిదేవి కౌగిట్లో ఆమెకు ఆ ప్రేమ దొరికింది. దక్ష సారీ మేడం అని అంటూ ఉంటే దేనికి సారీ ఎందుకమ్మా, నిన్ను చూస్తూ ఉంటే బాగా తెలిసిన అమ్మాయిలాగా అనిపిస్తున్నావు అని అంటుంది. దక్ష చిన్నగా నవ్వుతూ నాకు కూడా మీరు చాలా కావాల్సిన వాళ్ళలాగా అనిపిస్తున్నారు మేడం అని అంటుంది. దక్షకి చెయ్యి నొప్పిగా అనిపించి చెయ్యి పట్టుకుంటుంది. కళ్యాణిదేవి అయ్యో ఆల్రెడీ దెబ్బ తగిలినట్టుంది నీకు, మళ్ళీ ఎందుకు ఇలా రోడ్డు మీద అటు ఇటు పరిగెడుతున్నావు, ఇలా రా అంటూ పక్కన ఉన్న గుడి లోపలికి తీసుకుని వెళ్తుంది కళ్యాణిదేవి. కళ్యాణిదేవి దక్ష చెయ్యిని చూస్తూ ఏం పర్వాలేదు, ఈ కట్టు విప్పే వరకు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అని అసలు నువ్వెవరు అని అడుగుతుంది. అప్పుడు దక్ష నా పేరు దక్ష అని చెప్పగానే కళ్యాణిదేవికి దాక్షాయణి గుర్తుకు వచ్చి తన కళ్ళల్లో నుంచి నీళ్లు చేరుతాయి. దక్ష కళ్యాణిదేవి కన్నీటిని తుడుస్తూ ఏమైంది మేడం, ఎందుకు ఏడుస్తున్నారు అని అడుగుతుంది. కళ్యాణిదేవి నాకు నిన్ను చూస్తూ ఉంటే నా మేనకోడలే గుర్తొస్తుంది, ఆమె పేరు కూడా దాక్షాయణి, ఇప్పుడు తను బ్రతికి ఉంటే అచ్చం నీలాగే ఉండేదేమో అని దక్ష తలపైన చెయ్యి వేసి ప్రేమగా నిమురుతుంది. దక్ష కూడా నేనే నీ మేనకోడల్ని అని చెప్పలేక బాధపడుతూ బాధపడకండి, నేనే మీ మేనకోడల్ని అనుకోండి సరిపోతుంది కదా అని అంటుంది. కళ్యాణిదేవి చిన్నగా నవ్వుతూ అసలేం జరిగింది దక్ష, ఎందుకు ఇలా పరిగెడుతూ ఉన్నావు అని అడుగుతుంది. దక్ష తన బ్యాగ్ ఎవరు దొంగతనం చేయడం గురించి చెప్తుంది. కళ్యాణిదేవి సరేలే అమ్మ, పోయిన పర్సు ఎలాగో పోయింది, కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా అని అంటుంది. సరే మేడం అని అంటుంది దాక్షాయిని. అప్పుడు కళ్యాణిదేవి మీ అమ్మా నాన్న ఏం చేస్తుంటారు అని అడుగుతుంది. దక్ష నాకు ఎవరూ లేరు మేడం, అందరూ యాక్సిడెంట్లో చనిపోయారు, నాకు ఒక కొడుకు ఉన్నాడు అని చెప్తుంది. కళ్యాణిదేవి నిన్ను చూస్తే పెళ్లి కాని అమ్మాయిలాగా ఉన్నావు కదమ్మా అని అంటుంది. దాక్షాయిని సిద్ధు గురించి చెప్తూ వాడు నా కొడుకు అంటే నాకు కొడుకు కాదు, మా అక్క కొడుకు మేడం, కానీ వాడే ఇప్పుడు నాకు అన్నీ నాకు అని ఎమోషనల్గా చెప్తుంది. దాంతో కళ్యాణిదేవికి దక్ష ఇంకా బాగా నచ్చుతుంది. ఇంత చిన్న వయసులో ఎంత బాధ్యత తీసుకున్నావమ్మా అని అంటుంది. మరి నువ్వేం చేస్తుంటావు అని అడుగుతుంది. కళ్యాణిదేవి దక్ష జాబ్ కోసం ట్రై చేస్తున్నాను మేడం అని చెప్పగానే కళ్యాణిదేవి తన దగ్గర ఉన్న విజిటింగ్ కార్డ్ తీసి ఇచ్చి, చక్రవర్తి చారిటీ హాస్పిటల్లో రేపు రా అమ్మ, నీకు అక్కడ ఫైనాన్స్ అకౌంటెంట్గా జాబు ఉంటుంది అని చెప్తుంది. దక్ష ఆశ్చర్యపోతూ, నా గురించి ఏం తెలుసుకోకుండా, నా క్వాలిఫికేషన్స్ గురించి కూడా ఏమీ అడగకుండా నాకు జాబ్ ఇస్తున్నారు మేడం, ఎందుకు అని అడుగుతుంది. కళ్యాణిదేవి, నా మనసుకి తెలుసమ్మా నీకు అన్ని అర్హతలు ఉన్నాయని. అన్నం ఉడికిందో లేదో చూడటానికి ఒక మెతుకు చూస్తే సరిపోతుంది కదా. ఈ కాలంలో తమ పిల్లల్ని పట్టించుకునే మనుషులు ఉన్నారు. అలాంటిది నువ్వు మీ అక్క కొడుకు కోసం ఇంత చేస్తున్నావు, అదొక్కటి చాలదా నీ అర్హత ఏంటో తెలుసుకోవటానికి అని చెప్పి 50,000 తీసి దక్ష చేతిలో పెడుతుంది కళ్యాణిదేవి. దక్ష కాస్త కంగారు పడిపోతూ, ఎందుకు మేడం డబ్బులు అని అంటే, ఎంత డబ్బు ఉన్నా ఆస్తి అంతస్తులు ఉన్నా మనసుకు ప్రశాంతత ఉండదమ్మా. కనీసం ఈ డబ్బుల వల్ల నీ అవసరం తీరితే అంతే చాలు. నీ జీవితంలో ప్రతి నెల కొంచెం కట్ చేస్తాలేమ్మా అని అంటుంది కళ్యాణిదేవి. దక్షకి కూడా తన తండ్రి కళ్యాణిదేవి కోసం స్థాపించిన చక్రవర్తి చారిటీ హాస్పిటల్లో తనకి జాబ్ రావటం సంతోషంగా అనిపిస్తుంది. అదీ కాకుండా ఇప్పుడు తనకి జాబ్ చాలా ఇంపార్టెంట్. పైగా కళ్యాణిదేవి మొదటిసారిగా తనకి ఇస్తున్న డబ్బులు, ఆ డబ్బుల మీద తనకి కూడా హక్కు ఉంది అని అనుకొని thank you madam, thank you so much అని అంటుంది. కళ్యాణిదేవి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. దక్ష కళ్యాణిదేవిని చూస్తూ, అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఒకవేళ అమ్మ ఉంటే ఇలాగే ఉండేది కావచ్చు అని అనుకొని, ఇంత మంచి మనిషికి అలాంటి దుర్మార్గుడు భర్తగా రావటం ఏంటో, ఒకవేళ అత్తకి అర్జున్ ప్రసాద్ గురించి తెలిస్తే అత్త ఏమైపోతుందో, ఎంత బాధపడిపోతుందో, అత్త కోసమైనా అర్జున్ ప్రసాద్ని వదిలేయాలి. నాన్న ఉండి ఉంటే కూడా అలాగే చేసేవాడు. నాన్నకి అంత ప్రేమ అత్త అంటే. అర్జున్ ప్రసాద్ గురించి అత్తకి ఎప్పటికీ తెలియకూడదు అని శక్తి సార్లో అంత మంచితనం, నలుగురికి న్యాయం చేసే గుణం చూస్తూ ఉంటే అంతా అత్త పోలికే అనుకుంటూ అని ఆలోచిస్తూ తన ఫ్లాట్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ దక్ష బ్యాగ్ని దొంగిలించిన వాడు ఆ బ్యాగ్ తీసుకొచ్చి శక్తికి ఇచ్చేస్తాడు. సూర్య ఆశ్చర్యపోతూ, అసలు ఏం ప్లాన్ చేస్తున్నావురా నువ్వు అని అడుగుతాడు. శక్తి, ఏం లేదురా సూర్య, దక్షని అమ్మకి దగ్గర చేశాను. దక్షకి అమ్మ దగ్గర ఉంటే ఉద్యోగం ఇప్పించాలని ఈ ప్లాన్ చేశాను. దక్ష ఇప్పుడు అమ్మ దగ్గర ఉంటేనే సేఫ్గా ఉంటుంది. ఆ శివరాం కూడా చక్రవర్తి చారిటీ హాస్పిటల్ వైపుకి అసలు వెళ్ళడు. కాబట్టి నాకు కొంచెం టెన్షన్ ఫ్రీగా ఉంటుంది. అందుకే డాడీతో చెప్పి ఇదంతా ప్లాన్ చేయించాను అని అంటాడు శక్తి. సూర్య కాస్త శక్తి మీద కోపం చూపిస్తూ, ఒకవేళ దక్ష అలా రోడ్డు మీద పరిగెడుతూ ఉంటే తనకి ఏదైనా జరిగితే అప్పుడు పరిస్థితి ఏంట్రా, ఆ మాత్రం ఆలోచించవా అని అంటాడు. శక్తి, నీకు నేను ఎలా కనిపిస్తున్నానురా, ఆ టైంలో అటువైపు ఒక్క వెహికల్ కూడా రాకుండా ముందే ప్లాన్ చేశాను అని అంటాడు.
సూర్య శక్తిని చూస్తూ కాస్త భయపడుతూ, నీ మైండ్ ఏంట్రా, ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఎన్ని పనుల్లో ఉన్నా కరెక్ట్గా పాదరసంలా పనిచేస్తుంది. ఒక్కొక్కసారి నిన్ను చూస్తుంటే ఎందుకో భయం వేస్తుంది నాకు అని అంటాడు. నవ్వుతూ శక్తి, బుర్రను వాడితే కదరా అది పాదరసంలా పనిచేస్తుందా లేదా తెలిసేది, నీలాంటి బుర్రలేని వాడికి అది తెలియదులే అని అంటాడు. సూర్య శక్తి భుజం మీద ఒకటి కొడుతూ, నాకు మెదడు పని చేయటం లేదంటావా అని అంటాడు. శక్తి మాత్రం కరెక్ట్గానే చెప్పాను కదరా సూర్య అని నవ్వుతూ ఉంటాడు. ఇద్దరు అలా హ్యాపీ.